Welcome back. నిన్న తెలంగాణ అసెంబ్లీ నాలుగో రోజు కొనసాగింది. ఆ సమావేశాల్లో ముఖ్యంగా గురుకులాల అంశానికి సంబంధించి, ఓవర్సీస్ స్కాలర్షిప్స్ కు సంబంధించి, వాటితో పాటు ఆటో డ్రైవర్స్ కు సంబంధించి వాళ్ళ ఇష్యూస్ కు సంబంధించి పెద్ద ఎత్తున కాస్త రభస రచ్చ అని చెప్పొచ్చు, మాటల యుద్ధం నెలకొన్నటువంటి సిచ్యువేషన్. అండ్ దీంతో పాటు ముఖ్యంగా అదాని ఇష్యూకు సంబంధించి జేపీసీ వేయాలని నిన్న కాంగ్రెస్ చెలో రాజ్భవన్ కు పిలుపునిచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. ఇది కాస్త ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జేపీసీ వెయ్యాలి, బీఆర్ఎస్ వైఖరేంటో చెప్పాలి, ముఖ్యంగా ప్రధాని అదాని కలిసి దేశం పరువును తీశారు అని మాట్లాడినటువంటి సందర్భంలో అసలు ఎవరు ఎటువైపు, ఏ పార్టీ వైఖరి ఏ విధంగా ఉంది అన్నటువంటిది చర్చిద్దాం. డిస్కస్ చేయడానికి గెస్టులు రెడీగా ఉన్నారు. Dr Maddi Srinivas Reddy గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, డాక్టర్ నరేష్ గారు బీజేపీ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే madam. Good morning.
Good morning అండి. శ్రీనివాస్ గారు, ముందు మీ వైఖరే చెప్పాలండి. అసలు అదాని ఇష్యూ పట్ల రాష్ట్రంలో కాంగ్రెస్ వైఖరి ఏంటి? అక్కడ సెంట్రల్లో క్లియర్ గా తెలుస్తోంది, అదాని అనగానే ఒంటికాలపై లేసినటువంటి సిచ్యువేషన్ అక్కడ సెంట్రల్లో కనిపిస్తోంది, కానీ స్టేట్ లో అంటే డబుల్ స్టాండ్ కనిపిస్తోందని ఇక్కడ విపక్షాలు కూడా అంటున్నాయి. అసలు మీ వైఖరి ఏంటి?
గుడ్ మార్నింగ్ అండి. హెచ్ఎంటీవీ ప్రజానికానికి, జ్యోత్స్నా గారికి, నరేష్ అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
ఇప్పుడు ఒకటి మేడం, మీరు చాలా స్పష్టంగా గమనించండి, ఆదాని అంబానీ మోడీ ఒకటే అని ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ స్టాండ్ అదే, ఏదైనా స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ అదే స్టాండ్ తోటి ఉన్నది. ఇప్పుడు చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది, ఆదాని మీద ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మరి వాళ్ళు ప్రాసిక్యూట్ చేయడానికి కూడా అమెరికా వాళ్ళు మూవ్ అవుతున్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆదాని ఇప్పటికైనా కానీ ఆదాని వదిలిపెట్టే పరిస్థితులు లేరు బీజేపీ వారు. అంటే ఆదాని లేదు బీజేపీ లేదు అంటే బీజేపీ ఫస్ట్ నుంచి కూడా కార్పొరేట్ శక్తులకు తొత్తులుగా మారి దేశాన్ని వాళ్ళకి తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇవాళ జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయడానికి ఏంటి ప్రాబ్లం నాకు అర్థం కాదు. నిన్న ఆల్రెడీ వాళ్ళు మరి ఆ ఏదైతే బిల్లు ఉందో వన్ నేషన్ వన్ ఓటుకి అయితేనేమో వేశారు, మరి వన్ ఎలక్షన్ వేశారు. అలాంటప్పుడు దీనికి వేస్తే ప్రాబ్లం ఏంటి అంటే ఎక్కడ అవినీతి బయటపడుతుంది, ఎక్కడ వాళ్ళ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ బయటపడుతుంది అనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏమీ ఒక్క మాట మాట్లాడరు. ఆదాని అంబానీ మరి ఇప్పుడు వీళ్ళు కామెంట్ చేయొచ్చు కదా, మరి కేసీఆర్ గారు మాట్లాడరు, కేటీఆర్ గారు మాట్లాడరు, హరీష్ రావు గారు మాట్లాడరు. అంటే వీళ్ళేంటి పైన బీజేపీ ఏం చెప్తే తానా అంటే తందానా. ఇది ఒక అనుబంధ సంఘం, బీజేపీకి అనుబంధ సంఘమే బీఆర్ఎస్. ఈ రెండు అవిభక్త కవలలు, అంటే విడదీయరాని కవలలాగా ఈ రెండు కూడా కొనసాగిస్తున్నాయి. ఇప్పుడు దీంతో కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఎందుకు వీళ్ళు అంబానీ ఇట్లా చేస్తున్నప్పుడు ఎందుకు కామెంట్ చేయట్లేదు అంటే ఏంటంటే కేటీఆర్ గారి మీద ఉన్నటువంటి ఏమైనా కేసులు ఉంటే చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలని ఒక ముందు చూపుతోటి కేటీఆర్ ఏమో ముందు చూపు, కేసీఆర్ ఏమో మందు చూపు, వీళ్ళిద్దరు అదే తప్ప వేరే ఏం లేదు ఆలోచన.
శ్రీనివాస్ గారు, ఇక్కడ అదాని ఇష్యూకు సంబంధించి రాష్ట్రంలో ధర్నా చేయడాన్ని ఎట్లా చూడొచ్చు?
ఎప్పటికైనా తెలంగాణ
అయితే గీతే ఇటువంటి సెంట్రల్ ఇష్యూస్ అక్కడికి వెళ్లి ధర్నా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అండ్ మొన్న చేసుకున్నటువంటి ఒప్పందానికి సంబంధించి అంటే స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చినటువంటి ఆ విరాళం ఏదైతే ఉందో, ఇస్తామన్నటువంటి విరాళం ఏదైతే ఉందో వద్దని అన్ని లేఖ రాశారు. కానీ ఆ తర్వాత పెట్టుబడులకు సంబంధించి 12,500 కోట్లు ఏవో ఉన్నాయి, వాటికి సంబంధించి ఎటువంటి డెసిషన్ ఏం చెప్పలేదు. సో ఇక్కడ పెట్టుబడి పెట్టిస్తారు, బట్ అదాని పైన అంటే ముఖ్యంగా బీజేపీ కంటగట్టి మరి నిందలేస్తారు అనేది వాళ్ళ క్వశ్చన్.
ఇప్పుడు ఒకటి జ్యోత్స్నా గారు, ఇక్కడ ఒకటి గమనించాలి, వాళ్ళు 100 కోట్ల రూపాయలు ఆదాని గారు ఇవ్వలేదు, పేపర్ లో రాశారు అంతే.
అదే ఇవ్వలేదు, ఆ ప్రకటనను వద్దని మీరు లేఖ రాశారు, రిటర్న్ లేఖ రాశారు.
రేవంత్ రెడ్డి గారు అంతే ధీటుగా రిప్లై ఇచ్చారు, క్యాన్సిల్ అయిపోయింది. ఇంకొకటి అదే మేడం, let me complete. ఇంకోటి ఏంటంటే లీగల్ గా ఏదైతుందో వాళ్ళు లీగల్ గా చూడాలి కదా. లీగల్ గా ఆయనకు ఏమైనా ఒప్పందాలు జరిగినప్పుడు దాన్ని లీగల్ గానే పోవాల్సి ఉంటుంది తప్ప వ్యక్తిగతంగా ఉండదు కదా. అవి దాదాపు ఆయనకు జాతీయ స్థాయిలో 12 నేషనల్ అవుతుంది, ఇంటర్నేషనల్ లెవెల్ అవుతుంది, దగ్గర దగ్గర 12 నుంచి 13 సంస్థలు ఉన్నాయి ఆదానికి. So Adani group of companies లో ఏమైనా లీగల్ గా చూడాలి, ఎందుకంటే ఇవన్నీ చట్టాలు చట్ట ప్రకారం పోవాలిగా, డ్యూ ప్రాసెస్ లాగా మేడం ఏదైనా కూడా. సో దాని ప్రకారం ఎలా చేయాలనేది లీగల్ టీమ్ కానీ గవర్నమెంట్ సంబంధించింది ఆలోచిస్తారు. అంటే మనం ఓవరాల్ గా వద్దు అని చెప్పడానికి ఉండదు కదా. ఆయన ఏదైతే డబ్బులు ఇస్తారని ఆఫర్ ఇచ్చారో స్కిల్ యూనివర్సిటీకి, మేము బేషరతుగా వద్దు అని అదే విధంగా లెటర్ ఇచ్చాము వద్దు అని. ఆయన ఎక్కడ కూడా ఫిజికల్ ఒక్క రూపాయి కూడా ట్రాన్స్ఫర్ కాలే.
శ్రీనివాస్ రెడ్డి గారు, అదాని ఇష్యూ ముఖ్యంగా మీతో దావోస్ ఒప్పందం చేసుకున్న తర్వాత ఇది పెద్ద ఎత్తున ఉంది కాదు, అంతకు ముందు నుంచే ముఖ్యంగా హిండెన్బర్గ్ నివేదిక వచ్చిన తర్వాత జేపీసీ వేయమని కాంగ్రెస్ పట్టుబట్టింది.
ఆ తర్వాత ఆయనకు అమెరికా
ఇదంతా పెద్ద ఎత్తున జరుగుతున్న ఆ తర్వాత ఇక్కడ మీరు దావోస్ లో పెట్టుబడులు స్వీకరించడానికి సంబంధించి ఎంఓయూ కుదుర్చుకున్నారు కదా. సో దీనిపైన అంటే ఇష్యూ ఇప్పుడు వచ్చింది కాదు, అంతకు ముందు ఉన్నా కూడా పెట్టుబడులు రాష్ట్రంతోనైతే ఒప్పందం ఉంటుంది, బట్ ఏమంటారు ఆరోపణలు విమర్శలు చేయడానికి రాజకీయ పరంగా మాత్రమే అదానిని వాడుతోంది కాంగ్రెస్ రాష్ట్ర స్థాయిలో, ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో.
అట్లాంటిది ఏం లేదు జ్యోత్స్నా గారు, చాలా క్లియర్. నేను చెప్పాను లీగల్ ఒక లాయర్ కూడా ఏంటంటే వాళ్ళతో ఉన్న అగ్రిమెంట్లు మనము వెళ్ళిపోమని లెటర్ ఇచ్చేంత ఈజీగా ఉండవు. అంటే ట్రైపార్ట్ అగ్రిమెంట్ కావచ్చు, ఫేస్ టు ఫేస్ అగ్రిమెంట్ కావచ్చు, అవన్నీ లీగల్ గా ఉంటాయి. అవి సంబంధ కోర్టులోనే పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది తప్ప ఏవేందో అగ్రిమెంట్ ని క్యాన్సిల్ చేయడం కూడా అంత ఈజీ కాదు. అవన్నీ లీగల్ గా పోవాల్సి ఉంటది.
ఓకే
అట్లా దాని అంతేగాని మనం దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఆయన లీగల్ గా క్యాన్సిల్ చేయడానికి లేదు కదా. ఆయన ఏదైతే చేశాడో దానికి సంబంధించింది మేము అడుగుతున్నాం చాలా స్పష్టంగా.
ఓకే, ఒకసారి నరేష్ గారి వర్షన్ తీసుకుందాండి. నరేష్ గారు,
మా పార్టీకి చెందిన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా పార్టీ అంతా కూడా నేను ఆ రోజు కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాం.
ఓకే
అందరం కూడా వెళ్ళి అది అన్న నేను ఏమంటున్నా అంటే నడి
ఒకటి నాగేంద్ర అన్న, ఆదాని ఇష్యూ మీద మీ వైఖరి చెప్పండి. స్టాండ్ చెప్పండి నాగేంద్ర అన్న,
ఢిల్లీ లోపల నిరసన తెలిపినాం,
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, అది
ఆదాని ఇష్యూపై మీ వైఖరి చెప్పండి, మీ స్టాండ్ ఏంటో చెప్పండి.
హైదరాబాద్ లో నిరసన తెలిపినాం. ఎక్కడ కూడా
జ్యోత్స్న గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాగేందర్ గారు,
అన్న నేను ఏమంటున్నా అంటే ఎక్కడ కూడా రాష్ట్ర అభివృద్ధి కొరకు,
క్వశ్చన్ మేడం, ఒక
ఇప్పుడు
రాష్ట్ర సంక్షేమం
క్వశ్చన్
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం
కొరకు, రాష్ట్రానికి రావాల్సిన దాని కొరకే బీఆర్ఎస్ పార్టీ ఫైట్ చేసింది.
నాగేందర్ గారు, ఇప్పుడు అదాని ఇష్యూకు సంబంధించి జేపీసీ వెయ్యాలనా వద్దనా మీ వైఖరి ఏంటి?
చెప్పండి మేడం. నన్న
మిమ్మల్ని
మళ్ళీ
అంటే ఇప్పుడు దాని మీద ఇంకా పార్టీ ఒక నిర్ణయం తీసుకోవాలి.
లైన్ ఇంకా రాలేదు.
ఎందుకంటే లోక్సభ లోపల వాళ్ళు బిల్లు ప్రవేశపెట్టారు, లోక్సభలో మాకు సభ్యులు లేరు. అయినా ఒక పొలిటికల్ పార్టీగా మేము అతి త్వర లోపల KCR గారి నాయకత్వంలో మా నాయకులు అందరు కూడా కూర్చుంటారు, దాని మీద క్లియర్ ఒపీనియన్ చెప్తాం.
Okay okay
మేము జేపీసీకి ఇవ్వడమా, లేకుంటే ఆ బిల్లు పెట్టడమా, ఆ బిల్లు తేవడమా, ప్రాంతీయ పార్టీలకు లాభమా, దేశానికి లాభమా, ఇది అవసరమా అనే దాని మీద ఇంకా పార్టీ నిర్ణయం తీసుకుంటారు.
okay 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 ఓకే, మీ లైన్ క్లియర్. శ్రీనివాస్ గారు మీదే చెప్పాలి ఇప్పుడు. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఒక లెక్క ఉంది, సెంట్రల్లో ఒక లెక్క ఉంది.
ఇప్పుడు ఒకటి జ్యోత్స్న గారు, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ బీఆర్ఎస్ అధినాయకత్వానికి కానీ నాగేంద్ర గానీ ఒకటే క్వశ్చన్ ఏంటంటే, ఆదాని ఇష్యూపై మీ స్టాండ్ ఏంది, మీ వైఖరి ఏందో చెప్పాలి. ఆదాని ఇష్యూ ఇవాళ వచ్చింది కాదు. మీరు ఇంకోటి ఏమన్నారంటే డబ్బులు ఇవ్వలేదు, ఓన్లీ ఆఫర్ లెటర్ మాత్రమే ఇచ్చారు. ఆయన ఆ లెటర్ కూడా మేము ఆ లెటర్ అంతే క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ ప్రకారం, యుఎస్ చట్టాల ప్రకారం ఆయన మీద ఇప్పుడు ప్రాసిక్యూషన్ నడుస్తుంది. ఎఫ్ఐఆర్ కూడా నమోదైపోయింది యుఎస్ఏలో. అక్కడ అవినీతి ఎలా ఉంటుందంటే, అక్కడ డబ్బులు తీసుకొని వచ్చి తప్పుడు ప్రకటనలు చేసుకొని డబ్బులు తీసుకొని వచ్చి ఇతర దేశాలలో అవినీతి చేసిన, ఇతర దేశాలలో అవినీతితో డబ్బులు సంపాదించుకొని వచ్చి అమెరికాలో అవినీతి చేసినా కూడా ఆ చట్టం ఆ దేశంలో ఉన్నది, వర్తించుతుంది. సో ఇప్పుడు ఆ చట్టం ప్రకారం ఆయన ప్రాసిక్యూట్ జరుగుతుంది. దీని మీద మీ వైఖరి ఏంది? చాలా స్పష్టంగా క్వశ్చన్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా. మీరు ఇప్పటి వరకు కూడా ఏం వైఖరి లేదు, ఆయన మీద నడవబట్టికి ఛానల్ అవుతుంది.
ఓకే శ్రీనివాస్ గారు వాళ్ళది ఇప్పుడు ప్రస్తుతానికి నాగేంద్ర గారు చెప్పారు, దానిపైన ఇంకా క్లియర్ గా లైన్ అధిష్టానం నుంచి రావాలి, వచ్చిన తర్వాత ఒక క్లారిటీ ఇస్తా.
అది వదిలిపెట్టుకుని కాంగ్రెస్ పార్టీ 100 కోట్లు తీసుకుందని చెప్తున్నారు. ఇంకెప్పుడు మేడం అసలు ఇప్పుడు పార్లమెంట్ సెషన్ నడుస్తుంది ఒకటి జ్యోత్స్న గారు, అక్కడ పార్లమెంట్
ఇప్పుడు నాగేంద్ర గారి చేతిలో లేదు ఇప్పటికిప్పుడు.
మేడం మేడం ఆదాని అంబానీ గారి మీద,
సెషన్ నడుస్తుంది, ఇక్కడ అసెంబ్లీ సెషన్ నడుస్తుంది. ఇవాళ 2-3 రోజుల్లో అయిపోతుంది,
ఓకే,
ఆదాని అంబానీ
రెండు సెషన్స్ అయిపోతాయి.
ఇప్పుడు నరేష్ గారు ఒక క్వశ్చన్
అయిపోయిన తర్వాత ఏముంటుంది ఇంకా?
గారి మీద
అడిగారు ఇంతకు ముందు. శ్రీనివాస్ గారు, నరేష్ గారు ఒక క్వశ్చన్ అడిగారు.
అయిపోయిన తర్వాత ఏముండదు కదా జ్యోత్స్న గారు, అయిపోయిన తర్వాత ఏముండదు కదా.
మేడం నేనేమన్నా
ఓవరాల్ గా అంటే దేశ ప్రతిష్టకు సంబంధించి, మరోవైపు ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఇతర దేశాలు ఒక పన్నాగం పన్నినటువంటి క్రమంలో ఆ ట్రాప్ లో మీరు పడి జేపీసీ వెయ్యమని ఈ షేర్స్ కానివ్వండి, వీటన్నిటి కానివ్వండి, ఆర్థిక వ్యవస్థ మీద ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంటుంది.
జ్యోత్స్న గారు,
మీరు రాజకీయాల కోసం ఈ గేమ్ మీరు ప్లే చేస్తున్నారు, అధికారం కోసం ప్లే చేస్తున్న దాన్ని అనే బీజేపీ చూస్తోంది.
ఇప్పుడు ఒకటి జ్యోత్స్న గారు, మీరు ఇవాళ నరేష్ గారు ఒక మాట చెప్తున్నారు, ఏమంటున్నారంటే
ఇప్పుడు మేము
నాగేంద్ర గారు ఫైనల్ గా మీ వర్డ్స్ తీసుకుంటా ప్లీజ్.
అంతర్జాతీయ వేదికలపై రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ చాలా తక్కువ చేసి భారతదేశాన్ని మాట్లాడుతుండ అనేది అది చాలా తప్పుడు మాట నరేష్ గారిది, బీజేపీ వారిది. ఎందుకంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ కాంగ్రెస్ పార్టీ దేశ సార్వభౌమత్వాన్ని, దేశ సమగ్రతను కాపాడడానికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కృషి చేస్తున్న పార్టీ ఇదే.
మాట్లాడుతున్నారు
మతాలు కులాల కురుక్షేత్రం ఈ దేశంలో ఏనాడు భారతదేశంలో జరగలేదు. ఇవాళ బీజేపీ వాళ్ళు వచ్చినాక మతాల మారణహోమం సృష్టిస్తున్నారు, కులాల కురుక్షేత్రాన్ని సృష్టిస్తున్నారు తప్ప ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఇక మీరు ఏదైతే గుజరాత్ వాళ్ళ ఇప్పుడు భారతదేశం మొత్తం గుజరాత్ చేతిలో ఉంది, వ్యాపారం కావచ్చు, వాణిజ్యం కావచ్చు, రాజకీయాలు కావచ్చు. నరేష్ భాయ్కి ఐడియా ఉండాలి, ఎందుకంటే ఆయన సీనియర్, ఎందుకంటే యూనివర్సిటీ స్టూడెంట్. ఇంకోటి కూడా మీరు గమనించాలి, ఇవాళ మొత్తం బీజేపీ, ఇవాళ బీజేపీలో మొత్తము ఆ గ్రూప్ తీసుకొచ్చింది, గుజరాత్ బ్యాచ్ తీసుకొచ్చింది. ఒక బ్యాచ్ లాగా, ఒక దొంగల ముఠాలాగా తయారైపోయి దేశం మీద పడ్డరు. గతంలో ఆదాయ అవసరం ఎంత, ఈ రోజు ఆదాయ అవసరం ఎంత, దయచేసి హెచ్ఎంటీ ప్రజానికం కూడా గమనించాలి. ఈ దేశం యొక్క ఆస్తులు మొత్తాన్ని కట్టబెట్టడానికి ఒక గుజరాత్
ఓకే
మేడం.
వాళ్ళే ఉండరా?
నరేష్ గారు తీసుకోండి.
బిజినెస్ చేసే కెపాసిటీ భారతదేశంలో ఎవరికి లేదా? ఈ భారతదేశంలో బిజినెస్ చేసే కెపాసిటీ ఎవరికి లేదా? గుజరాత్ లో మూలలను తీసుకొచ్చి ముందలకి ఎందుకు వేస్తున్నారు? అది దయచేసి బీజేపీ వాళ్ళు గమనించాలి.
అలాంటప్పుడు రాష్ట్రం కూడా వాళ్ళతో ఒప్పందం చేసుకోకూడదు కదా, ఇంకెవరు లేరా అని ఆల్టర్నేట్ గా చూడాల్సిందేమో.
ఈ దేశం కంప్లీట్ గుజరాత్ చేతులకు పోతుంది, మీరు అది గమనించాలి. ఆ రోజు మోడీ గారు 14 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రి ఉంటూ ఇప్పుడు 11 సంవత్సరాలు ఆయన భారతదేశ ప్రధానమంత్రి, 25 సంవత్సరాలు కుర్చీ మీదనే ఉన్నాడు ఆయన. సో ఆయన నిన్న కూడా చూసాం, one nation one vote one election అంటుండు. ఇది ఎంత తప్పు మీరు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు ఏమంటారు వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటారు, తర్వాత వన్ నేషన్
ఓకే, మళ్ళీ మళ్ళీ అది పెద్ద పెద్ద మళ్ళీ మనకు సమయం అంత లేదండి, దాంట్లోకి వెళ్ళకండి ప్లీజ్ నరేష్ గారు.
ఇప్పుడు
అంటే మీరు గమనించండి, ఆయన వైఖరి గమనించండి దయచేసి.
మిత్రుడు మేడం,
జ్యోత్స్నా గారు, నేను ఏమంటున్నానంటే ఆయన వైఖరి గమనించండి.
Okay okay
రేపు వన్ నేషన్ వన్ పార్టీ అంటారు ఆయన, చూడండి మీరు, నేను వన్ నేషన్ వన్ పార్టీ అంటారు. నెక్స్ట్ మోడీ గారు నినాదం అదే. ఇతర దేశాలు అమెరికాలో రెండు పార్టీలు ఉన్నాయి కానీ ఇక్కడ రెండు పార్టీలు కూడా ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు.
okay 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 Naresh గారు మాట్లాడతారు, మళ్ళీ మనకు సమయం ఉండదు ప్లీజ్ నరేష్ గారు.
already ఆపును డౌన్ చేసుకుంటూ వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ కూడా బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ లోపాలని కరెక్ట్ కవర్ చేయడంలో నెంబర్ 1 అధికార ప్రతినిధి అయ్యిండు. మేడం, కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధత లేదు, ఒక సిద్ధాంతం లేదు, ఒక రాద్ధాంతం లేదు. అది ఒక ఫ్యామిలీ పార్టీ లాగా తయారైంది. వాళ్ళు ఒక్కొక్క పూట ఒక్కొక్క గంట మాట్లాడుతున్నారు. నేను ఇంతకుముందే చెప్పాను, కాంగ్రెస్ పార్టీ నిజంగా దేశంలో ఈ రోజు ఇన్ని సమస్యలు ఉంటే, ఇన్ని ఉన్నాయి, ఇన్ని పాలసీల మీద, ఇన్ని చట్టాల మీద చర్చలు జరుగుతుంటే, సో దాని మీద చర్చ పార్లమెంటు సమయాన్ని వృధా చేస్తూ ఇదంతా కాలయాపన చేస్తున్నారు తప్ప దేశ యొక్క ఇంపార్టెంట్ ఆయన్ని డ్యామేజ్ చేస్తుంది తప్ప వీళ్ళు ఉపయోగపడేది కాదు. నేను అనేది ఈరోజు ఆదాని ఒక్కడే కాదు కదా మేడం, దేశంలో ఎంతో మంది కుబేర్లు పెరిగారు. రిలయన్స్ అంబానీ ఆస్తులు ఈ రోజు ఈ ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ తర్వాత మరి ఆ ముఖేష్ అంబానీ పంచుకున్న తర్వాత ఏ స్థాయిలో పంచుకున్నారు, ఈరోజు ఏ స్థాయిలో వచ్చారు? 10 టైమ్స్ ఈరోజు 10-15 టైమ్స్ రెట్టింపు స్థాయిలో మరి ముఖేష్ అంబానీ పెరిగిండు. మరి దాని వెనుక కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నదా? ఏం మాట్లాడుతున్నారు, అర్థం ఉండాలి. సో గుజరాత్ గుజరాత్ అని చెప్పేసి అందరు కూడా అక్కడ వచ్చినప్పుడు ప్రాంతమే కదా. పూర్వం ఒకప్పుడు గుజరాత్ అనేది మహారాష్ట్రలో భాగమే కదా. ఇదంతా మనం అవగాహన లేకుండా మాట్లాడడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే ఏ ఇండస్ట్రియల్ వెనుక వాళ్ళ ఏ పారిశ్రామికవేత్త వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ యొక్క ప్లానింగ్ తోటి వాళ్ళు పోతుంటారు తప్ప వాళ్ళు ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీలకు విధిలో భాగంగా కావచ్చు, ఇంకేదో కావచ్చు, అన్ని పార్టీలకు ఫండ్స్ ఇస్తారు. అదే
స్పాన్సర్ చేస్తారు పొలిటికల్ పార్టీ.
కానీ అంటే అదాని కోసం బీజేపీ వెన్నుగా నిలబడింది, ఏమైనా ప్రాజెక్ట్స్ ఇప్పించే విషయంలో కావచ్చు, విదేశాల్లో ఇప్పించే విషయంలో కావచ్చు.
ఎన్నిగా నిలబడడం కాదు మేడం. మన
ముందుంది.
కృష్ణ గారు,
మన యొక్క ఆర్థిక వ్యవస్థని డ్యామేజ్ చేయడానికి కన్నా ఆగండి, ఆర్థిక వ్యవస్థని డ్యామేజ్ చేయడానికి పన్నిన కుట్రలో భాగంగా ట్రాప్ లో వాళ్ళు పడ్డారు. కానీ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
ఓకే, ఫైనల్ వర్డ్స్ నాగేంద్ర గారి దగ్గర నుంచి తీసుకుందాం ప్లీజ్.
మోడీ గారికి ఆ విషయం తెలుసు. మోడీ గారు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నారో తెలుసు. నేను ఒకటే విషయం నేను చెప్తున్నాను.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు
కాంగ్రెస్ పార్టీ
నాగేంద్ర గారు తీసుకుంటా.
ఏమంటున్నారు అమ్మా,
మేడం ఒకటే మాట, నాకు
నరేష్ గారు
శ్రీనివాస్ రెడ్డి గారు
టైం ఇవ్వండి.
ఒక్క లైన్ లో చెప్పండి.
ఏమంటున్నారు అంటే
నరేష్ గారు ఒక్క లైన్.
కాంగ్రెస్ పార్టీ ఒకటే లైన్ క్లోజ్ చేస్తారు.
నాగేంద్ర గారు
హిండెన్బర్గ్
అదాని
మీ వాయిస్
నివేదిక
అంబానీ గురించి టిఆర్ఎస్ బిఆర్ఎస్ చిత్తశుద్ధి మీద మాట్లాడుతున్నప్పుడు నేను ఒక్కటేమంటున్నా అంటే, సభలో సభానాయకుడు ఉండి సభ నడుస్తున్నది అసెంబ్లీలో, మేము నిరసన తెలుపుతా ఉన్నాం.
ఖచ్చితంగా తీసుకుంటా ప్లీజ్.
మా శాసనసభను అరెస్ట్ చేయడం ఏంటంటే మళ్ళీ ఎంత చిత్తశుద్ధి ఉన్నదో కానీ బయట పడుతుంది కదా. అది నిరసన తెలపనీయకుండా చేయడం ఏంటి?
ఆదాని ఇష్యూలో చెప్పండి సార్ మీరు.
ఇప్పుడు కేంద్రం ఒక మాట
సార్ ఆదాని ఇష్యూలో
ఓకే,
అంటది, రాష్ట్రంలో ఒక మాట
చెప్పండి, టైం లేదు కదా.
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.
మాట్లాడతారు. వీళ్ళు వాళ్ళు కలిసి వాళ్ళని పెంచి పోషించి ఆ విధంగా తీసుకురా. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది ఆయన బిజినెస్, ఎప్పుడు ఇంకా కంటిన్యూ అవుతున్నది అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ పథకం ప్రకారము చీకటి ఒప్పందంలో భాగంగా ఇది జరుగుతా ఉన్నది. ఏదైతే నేషనల్ పార్టీగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ అక్కడి నుండి పార్టీ పిలుపు వచ్చినప్పుడేమో ముఖ్యమంత్రి గారు పోయి రోడ్ల మీద కూర్చుంటున్నామా? మేము నిరసన తెలుపుతా ఉన్నాము. ప్రజాస్వామ్యం లోపల నిరసన ఒక ప్రధాన ప్రతిపక్షంగా నిరసన తెలుపుతుంటే కూడా మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు, నోట్లు కట్టేస్తా ఉన్నారు. ఎంతవరకు వచ్చింది అలా అసెంబ్లీ నడపడం అంటే మనం బయట చర్చించుకునేది అసెంబ్లీలో చర్చించుకునే తీరుగా, అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ బయట ఏదైతే ఏర్పాటు చేస్తామో అసెంబ్లీలకు తీసుకురా సభ్యులు మొరబెట్టుకునే పరిస్థితికి వచ్చిందండి.
ఓకే
ఆ విధంగా సభ నడుపుతున్న పరిస్థితి ప్రజాస్వామ్యం లోపల ఎక్కడ చెప్పగలుగుతాం?
ఓకే
ఇప్పుడు మా వైఖరి ఒకటి
ఓకే, మొత్తానికి అదాని
మీరు నాగేంద్ర గారు.
ఏంటంటే ఎన్ని ఎన్నికల
ఇష్యూకి సంబంధించి ఒక్కొక్క అదే ఒక్కో వైఖరి. ఇంకా బీఆర్ఎస్ వైఖరి అయితే ఇంకా క్లారిటీ రాలేదు, అధిష్టానం నిర్ణయించిన తర్వాత లైన్ తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ కు సంబంధించి డబుల్ స్టాండ్ అన్నట్టు బీజేపీ అండ్ బీఆర్ఎస్ అంటున్నటువంటి పరిస్థితి. అండ్ చూద్దాం ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుంది. And thank you so much అండి డిస్కషన్ లో పాల్గొన్నందుకు నరేష్ గారు, నాగేందర్ గారు అండ్ శ్రీనివాస్ గారు. Thank you అండి. ఇది వాటి న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి HMTV. వార్త ఆగదు, నిజం దాగదు.